మేడం ఉండండి.
పాప పాలు త్రా త్రాగుతున్నది అని రాశాను. ఇది ఎవరు చక్కగా చేస్తారో వాళ్ళకి ఫైవ్ పాయింట్స్ ఇస్తాను, సరేనా? చేయలు ఎత్తచ్చు వాళ్ళు, నాకు నచ్చిన వాళ్ళకి మాత్రమే నేను ఓకే అంటాను. ఎవరెవరికి వచ్చేది? వన్ టూ జాహీద్ ఎత్తు, చేయెత్తు, అప్పకు చుట్టూ. షాహీ నీకు రాదా సాబాస్? లే మరి రా, ఇప్పుడు నీకు నేర్పిస్తాను. లే పైకి లే, లే లేరా తొందర లేయాల. రాకపోయినప్పుడు వచ్చి బోర్డు దగ్గరకు వచ్చి చేస్తుంటే వస్తుంది, అర్థమవుతుందా? అటుపో అటుపో చెప్తా, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా. ఇది చెప్పు, ఏం అక్షరం ఇది? చేకట్టు ఏంది ఇది? అంటే ఏ శబ్దం వస్తుంది? పాలో ఏ ఏ అక్షర శబ్దం వస్తుంది? రెండో ఆ శబ్దం వస్తుంది కదా. ఇప్పుడు చెప్పు, నువ్వు ఇంతసేపు విన్నావు కదా, ఈ ఇక్కడ లఘువు వస్తుందా గురువు వస్తుందా? గురువు వస్తుంది కదా. తర్వాత ఇది చెప్పు, పా అంటే ఏ అక్షర శబ్దం వస్తుంది? ఆ, ఒకటో ఆ శబ్దం వస్తుంది కదా. ఆ తర్వాత ఇక్కడ కూడా రెండో ఆ శబ్దం వస్తుంది, గురువు వస్తుంది. లూ ఉందా? లూ ఉందా? లూ అయితే ఒకటో ఊ శబ్దం వస్తుంది. పెట్టేద్దామా లఘువు? లఘువు పెడదామా? రావతుంది కాబట్టి ఈడ గురువు వస్తుంది. ఈడ ఊ ఒకటో ఊ శబ్దం వచ్చినా కానీ ఈడ ఇది వస్తుంది. తర్వాత ఏందు ఇక్కడ ఏమొస్తుంది? లఘువు వస్తుందా గురువు వస్తుందా? ఇట్లా తిరుగు. గురువు గురువు అంటే ఎందుకు గురువు అయింది ఇక్కడ?
ఇది రావచ్చి ఇక్కడ అయిపోయింది మేడం. ఇది
ఏముంది? దీర్ఘం ఉంది.
దీర్ఘం.
దీర్ఘం ఉంది కాబట్టి తా అంటే రెండో ఆ శబ్దం వస్తుంది కాబట్టి ఇది గురువు అయింది. తర్వాత గురువులో ఏ అక్షర శబ్దం వస్తుంది? సరళం వస్తుందా దీర్ఘం వస్తుందా? కొమ్మిస్తే గు, గులో ఒకటో ఊ శబ్దం వస్తుంది అంటే లఘువు వస్తుంది, అవునా? తర్వాత తా కొమ్మిస్తే కొంచెం తా కొమ్మిస్తే తు, తు అంటే ఒకటో ఊ శబ్దం వస్తుంది. పెట్టేద్దామా లఘువు?
ఆ? తావత్తు కాదు, దీన్ని నావత్తు అంటారు. నాకు నావత్తు ఉంది. ఈ నావత్తు వచ్చి చేరుతుంది కాబట్టి ఇక్కడ గురువు వచ్చేస్తుంది. మరి ఇక్కడ లఘు వస్తుంది, ఎందుకంటే ఇక్కడ దీర్ఘాలు ఏమీ లేవు. ఈ అక్షరాలు దీర్ఘాలు లేవు కాబట్టి ఇది లఘువు అవుతుంది. తర్వాత ఇది దా కొమ్ దా గుడిస్తే ద. ఇక్కడ నాలో ఆ శబ్దం వస్తుంది. ఇక్కడ దా గుడిస్తే ది, దిలో ఒకటో ఈ శబ్దం వస్తుంది, లఘు అవుతుంది. తా కొమ్మిస్తే తు, తు అత్తే కూడా ఊ శబ్దం వచ్చినా
నాతో.
నావత్తు ఉంది కాబట్టి గురువు అయింది. అర్థమైందండ్రా ఇది?
Yes madam.
ఆ, ఇక్కడికి స్టాప్.